నా పేరు భూక్యా సుధాకర్, చోక్లాతండా, బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇది స్వస్తిక్ తేజ. ఇది మంచిగానే దగ్గర కాపు వస్తుంది. మొలవటం కూడా మంచిగానే మొలిచింది. ఇక నాటు పెట్టిన కాడ నుంచి మాత్రం మంచిగానే ఉన్నది. ఏరు మంచి వ్యవస్థ మంచిగానే వచ్చింది, గుబురుగా వచ్చింది. చావు మొక్కలు తక్కువనే పడ్డాయి. వర్షాలకు తట్టుకున్నది. ఏడు మంచి వర్షాలకు మంచిగానే తట్టింది. నీళ్లు లేకున్నా కూడా తట్టుకుంటుంది. ఆ కొమ్మలు గుబురుగానే మంచిగానే ఎడల్పుగా వస్తుంది. కాపు దగ్గర కాపు, కాయ రంగు కూడా మంచిగానే ఎర్రగానే ఉన్నది. మంచి గట్టి గట్టిగా తూకం కూడా మంచిగానే వచ్చేటట్టు ఉన్నది. గింజలు 100 నుంచి 120 దాకా ఉంటాయి. ఈ విత్తనం అయితే నాకు మాత్రం నచ్చింది. వచ్చిన తోట ఏ మార్పు లేకుండా ముడత కానీ ఏది రాకుండా మంచిగానే ఉన్నది. తోట కాయ కూడా మంచిగానే పడ్డది. దగ్గర కాపు. ఈ తోటకు ఆ తోటకు చూస్తే సగం సమానం ఉన్నది. వేరే రకం దాంట్లో సగం వెళ్ళినా దీంట్లో రెండు రెట్లు ఎక్కువ వెళ్ళేటట్టు ఉన్నది. వాటికి ఆ 2 ఎకరాల కంటే దీనికి పెట్టుబడి కూడా తక్కువే పడ్డది. మందులు కానీ పై పై మా ఏరే రకాల కంటే ఇది ఆ రకం కంటే ఈ రకం చాలా బెస్ట్ అండి. మంచిగా దానికి ఎడం కాపు వస్తుంది, ఇది మా దగ్గర కాపు. కాయ మాత్రం నచ్చింది, మంచిగా పెట్టుకోవచ్చు. స్వస్తి తేజ మాత్రం అన్నిటికీ తట్టుకుంటుంది. అవి తట్టుకోవట్లేదు, ఏరే రకం మాత్రం తట్టుకోలే. దానికి దీనికంటే కాయ చూస్తే ఆకులే ఎక్కువ తక్కువ ఉన్నాయి కానీ కాయలు ఎక్కువ కనపడుతున్నాయి. దాంట్లోనే ఆకులే కనపడుతున్నాయి కానీ కాయలు తక్కువ కనపడుతున్నాయి. పచ్చికాయ మంచిగానే ఉన్నది, ఎర్రకాయ మాత్రం మంచి ఎరుపునే ఉన్నది, ఎర్రగానే ఉన్నది. ఏమి రాలేదండి. కొమ్మకుళ్ళుడు కూడా రాలే. బూజు తెగులు కూడా ఈ ఏడు మాత్రం ఈ ఇత్తనానికి వరకు రాలే. ముడత అనేది కనబడలేదు నాకైతే. ఇక నల్లి కూడా తట్టుకున్నదండి. స్వస్తిక్ తేజ నేను వేశానండి. ఇది 45 దాకా అవుతుందండి ఎకరానికి. వేరే రకం పెరుగుతుంది కానీ కాయ పడలేదు. పెరగటం బాగా పెరుగుతుంది. ఇది పెరుక్కుంటా పెరుక్కుంటా కాస్తుంది. అంటే ఆకు ఎక్కడ వస్తుందో అక్కడ కాయ వస్తూనే ఉన్నది. ఏ చేయాలంటే ఇక వేసిన కాడ నుంచి కొద్దిగా ఏ బాధ లేకుండా మంచిగా ఫలితం ఉన్నది. అందువల్ల నాకు ఈ విత్తనం మళ్ళీ వేసుకోవాలనిపిస్తుంది.
Swastik Teja.